Hello foodies, welcome to Divi Bhuvi vlogs. ఈరోజు మీ అందరికీ ఎంతో ఇష్టమైన all time favourite, non veg ప్రియులందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ అండి ఇది chicken dum biryani. Non veg వెరైటీస్లో ఈజీగా, సింపుల్గా, తొందరగా అయిపోయే ఐటమ్ ఏదన్నా ఉంది అంటే చికెనే కదండి. చికెన్తో ఎన్ని వెరైటీస్ చేసినా ఇంకా ఇంకా ఉంటూనే ఉంటాయండి రెసిపీస్ అయితే. ఈరోజైతే దమ్ biryani ఎలా చేయాలో చూద్దాము. ఎన్ని రెస్టారెంట్ల నుంచి ఆర్డర్ చేసుకున్నా, ఏ రెస్టారెంట్కి వెళ్ళి తిన్నా అమ్మ చేతి వంట రుచే వేరు కదండి. మీరు కూడా ఈసారి ఇంట్లో మీరే చేసి మీ ఫ్యామిలీకి, మీ పిల్లలకి పెట్టండి. ఇక లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాము. దీనికోసం అయితే నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. biryani కట్ అని చెప్పాలండి, కొంచెం పీసెస్ అనేవి పెద్ద సైజులో ఉండాలి. దాంట్లో ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసి three spoons red chilli powder వేసాను. అలానే వన్ స్పూన్ టర్మరిక్ పౌడర్ వేసానండి. కాస్త గరం మసాలా ఒక స్పూన్ వరకు, అలానే ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది వేస్తేనే, ఫ్రెష్గా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. అలానే ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలండి. ఈ పెరుగు అన్నది చాలా తీయగా ఉండకూడదు, పుల్లగా ఉండకూడదు. అలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అలానే రెండు నిమ్మకాయల్ని రసంలా చేసేసుకొని వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ వరకు ధనియా పొడి. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఏవైతే ఉంటాయో ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని క్రష్ చేసుకోవాలండి. కొంచెం క్రష్ చేసి వేయాలి. దీనివల్ల biryani టేస్ట్ అద్దిరిపోతుందండి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మొత్తం కలిపేసుకోవాలండి. మసాలాలన్నీ పట్టించి పెట్టేసుకోవాలి. ఒక వన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో అయినా పెట్టొచ్చు, లేదు రూమ్ టెంపరేచర్లో అయినా పర్వాలేదండి. వన్ అవర్ పాటు మ్యారినేట్ చేయడం వల్ల పీస్ అనేది టెండర్గా వచ్చేస్తుందండి. ఇక బిర్యానీకి కావాల్సిన అన్నీ తీసేసుకుందాము. హోల్ గరం మసాలా ఇక్కడ వచ్చేసి నేను biryani ఆకు, బండ పువ్వు, అనాస పువ్వు, షాజీరా, ఇలాచి, లవంగ, జాపత్రి, కొంచెం జాజికాయ కూడా తీసుకున్నానండి, ఇందులో కనిపించట్లేదు. అలాగే దాల్చిన, లవంగాలు ఇవన్నీ తీసుకున్నాను. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఒక రెండు పచ్చిమిర్చి దీంట్లో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న దాంట్లో ఒక వన్ అవర్ తర్వాత బయటకు తీసి ఒక్కసారి కలిపేసుకోవాలండి. ఈ గరం మసాలా కూడా కొంచెం కొంచెం కలిపేసుకోవాలి. ఇక biryani రైస్కి వెళ్ళిపోదామా, ఎలా చేయాలో చూద్దాం. biryani రైస్ కోసం అయితే నేను బాస్మతి రైస్ నాలుగు గ్లాసులు తీసుకున్నానండి. ఇలా ఒకటికి రెండు సార్లు క్లీన్ చేసుకోవాలి ఈ రైస్ని. ఏదన్నా డస్ట్ ఉంటే వెళ్ళిపోతుంది. కడిగేసుకున్న తర్వాత నీళ్లు వంచేసి మళ్ళీ ఫ్రెష్గా ఆరు గ్లాసుల వాటర్ తీసుకోవాలి. మనం ఫోర్ గ్లాసెస్ రైస్ తీసుకున్నాం కదా, basmati rice, six glasses water తీసుకోవాలి. ఎందుకంటే మనం కంప్లీట్గా కుక్ చేయట్లేదు, ఇది ఒక నైంటీ పర్సెంట్ వరకు కుక్ అవ్వాలి. సో ఒక టూ గ్లాసెస్ తక్కువే తీసుకున్నాము. ఒక హాఫ్ అన్ అవర్ పాటు కొంచెం నానబెట్టుకుంటే చాలండి. ఇక biryani రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఒక కడాయి తీసుకొని దానిలో కాస్త ఆయిల్, కాస్త నెయ్యి కూడా తీసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్, ఒక స్పూన్ వరకు నెయ్యి తీసుకొని దాంట్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, హోల్ గరం మసాలా వేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవాలండి. నేను ఇక్కడ ఇందాక ఫ్రై చేసుకున్నానండి, ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకున్నాను. అదే ఆయిల్లో మళ్ళీ ఈ biryani కి సంబంధించి వేసుకున్నాను. అలాగే కాసింత షాజీరా, జాజికాయ, జాపత్రి, స్టార్ అనాసా, అనాసా ఫ్లవర్ అంటారు కదండి అది, ఇవన్నీ వేసుకొని biryani ఆకు ఇవన్నీ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ ఆయిల్లో కొంచెం ఎక్కువగా ఫ్రై అవ్వాలి, వాటి అరోమా అనేది మనకి తెలిసిపోతుందండి. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసుకొని కలిపేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇదంతా ఒకసారి ఆయిల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇలా అన్నీ ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇదంతా ఫ్రై అవ్వాలి. తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఆయిల్లో అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను క్రిస్టల్ సాల్ట్ తీసుకున్నానండి. ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇక ఇందాక నానబెట్టుకున్న రైస్ ఉంది కదండి, ఇందులో మనం ఫోర్ గ్లాస్ రైస్కి సిక్స్ గ్లాస్ వాటర్ పోసుకున్నాం కదా. రైస్కి సరిపడా వాటర్ ముందే వేసేసి పెట్టుకున్నామంటే మనకు కాస్త ఈజీ అవుతుందండి. అలానే ఈ పోపునంతా ఈ రైస్లో కలిపేసుకోవాలి. ఇలా ఒక్కసారి వేసేసుకొని కలిపేసుకోవాలండి. ఈ మసాలాలంతా రైస్కి పట్టేట్టుగా కలిపేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దీన్ని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టేసుకోవాలండి ఈ రైస్ గిన్నెని. మధ్య మధ్యలో ఒక టూ టైమ్స్ కలిపేసుకోవాలి. ఎందుకంటే మనం రైస్ కలపకపోవడం వల్ల మసాలాలన్నీ కిందికి వెళ్ళిపోతాయి, రైస్ పైకి వచ్చేస్తుంది. సో ఒక వన్ టూ టైమ్స్ కలిపేసుకోండి మధ్యలో. ఇక ఈ రైస్ అయిపోయేలోపు చికెన్ ఎలా చేయాలో చూద్దాము. biryani కి చికెన్ చూద్దాము. దీనికోసం అయితే నేను ఒక గిన్నె తీసుకొని మూడు స్పూన్ల వరకు గ్రౌండ్నట్ ఆయిలే తీసుకున్నానండి నేను. అలానే ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి తీసుకున్నాను. డాల్డా కూడా వేసుకుంటే బాగుంటుంది అని అంటారు, స్మెల్ బాగా వస్తుంది అని. బట్ డాల్డా హెల్త్కి మంచిది కాదు కదండి. సో నేను ఇక్కడ గీ తీసుకున్నాను. అలానే హోల్ గరం మసాలా, రెండు పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి.
తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇవన్నీ ఆయిల్లో మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు అలా కలిపేసుకోవాలి. ఆయిల్లో ఇలా మసాలాలు ఫ్రై చేయడంతోనే biryani స్మెల్ స్టార్ట్ అయిపోతుందండి. మీ చుట్టుపక్కల అందరికీ biryani చేస్తున్నారు మీరు ఇంట్లో అని చెప్పేసి గుమగుమ చెప్పకనే చెప్పేస్తుందండి. ఈ ఆయిల్లో ఈ నురుగ వస్తుంది కదండి, అంటే ఇంకా కాస్త ఫ్రై అవ్వాలని. ఈ నురుగ అంతా వెళ్ళిపోయి మంచి ప్లెయిన్ అయిపోవాలండి. అప్పటి వరకు దీన్ని ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా మొత్తం ఆయిల్ అంతా చూడండి ఇప్పుడు తగ్గిపోయింది కదండి. ఇలా మొత్తము దాంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత మనము ఒక వన్ అవర్ పాటు మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి చికెన్ని. ఇప్పుడు ఈ చికెన్ని తీసుకొని ఈ గిన్నెలో వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందాక మసాలాలన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ గిన్నెలో వేసేసుకొని ఒక్కసారి అంతా కలిపేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా కలిపేసుకోండి. ఈ మసాలాలంతా చికెన్కి పట్టేట్టు మనము ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, అవంతా చికెన్ పీస్లకి పట్టేట్టుగా చికెన్ కూడా మంచిగా ఫ్రై అవ్వాలండి. ఈ ఫ్రై అవుతేనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందాక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, ఒక వన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకున్నప్పుడే అది చాలా మసాలాలు మొత్తం సాల్ట్ కారము అంతా పీస్ అబ్జర్వ్ చేసుకోవాలి. అలానే మనం ఫ్రిడ్జ్లో పెట్టాము అయినా ఈ పెరుగు ఇవన్నీ కలిపినాం కదా, కొంచెం వాటర్ ఉంటుంది. ఆ వాటర్ కంటెంట్ అనేది మొత్తం ఇంకిపోతుందండి. అలా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పీస్ అనేది టెండర్గా తయారవుతుంది. మనం biryani తింటున్నప్పుడు పీస్ కూడా కొంచెం జ్యూసీగా, కొంచెం టెండర్గా, సాఫ్ట్గా అలా అవ్వాలి అంటే మాత్రం ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వాలండి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు దాన్ని ఫ్రై చేసుకోవాలి. అలా కాసేపు కదపకుండా ఉంటే ఆయిల్ పైకి వచ్చేస్తుందండి. ఇప్పుడే మూత పెట్టకూడదు, ఇది కొంచెం ఫ్రై అవ్వాలండి. చికెన్ అనేది కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఒకసారి కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకోవాలి. కొంచెం కుక్ అవుతుంది, అది కొంచెం సాఫ్ట్గా అవ్వాలి కదా. ఈ లోపున రైస్ ఎలా అయిందో చూద్దాము. ఇటు పక్కన రైస్ పెట్టాం కదండి మనం. ఈ రైస్ అనేది ఇప్పుడిప్పుడు కొద్దిగా బాయిల్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇంకా కాసేపు దాన్ని ఏమీ కదపకుండా మూత పెట్టేసుకోండి. చూడండి ఎలా వస్తుందో. మనం ఊరికే కదిపితే ఏంటంటే రైస్ ముక్కలు ముక్కలుగా అవుతుంది. కాసేపు రెండిటిపైన మూత పెట్టేసుకోండి. చూడండి ఇంకా ఇప్పుడు మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కుక్ అవ్వడం మెల్లమెల్లగా కొంచెం ఇంక్రీజ్ అయింది కదండి. ఇలా కాసేపు ఒక టెన్ మినిట్స్లో ఇది మొత్తం కుక్ అయిపోతుందండి.
ఇలా ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ సంగతి ఏంటో చూద్దాం. మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటే ఈ మసాలాలంతా కొంచెం అడుగు పట్టినట్టుగా అవుతుంది కదండి. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి కలిపేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలండి. కొంచెం లిటిల్ బిట్ మనకు పీస్ అనేది కొంచెం బాయిల్ అవ్వాలి కదా, అది కుక్ అవ్వాలి కదా, కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకోవాలి అంతే. ఇక ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టేసి పెట్టుకోవాలి. రైస్ సంగతి ఏంటో చూద్దాం. రైస్ చూసారా టెన్ మినిట్స్లో ఎంత బాగా కుక్ అవుతుందో. కొంచెం పలుకు పలుకుగానే ఉందండి. మనం ఒక నైంటీ పర్సెంటే కుక్ చేస్తాం కదా. ఒక్కసారి కలిపేసుకుందాం. ఇంకా వాటర్ ఉన్నాయి, ఇంకొంచెం రైస్ కుక్ అవ్వాలి. చూడండి ఎంత బాగా ఉందో. ఒక్కసారి కలిపేసుకున్నామంటే మసాలాలన్నీ ఈవెన్గా రైస్కి పట్టేస్తాయి. మళ్ళీ ఒకసారి అంతా కలిపేసుకొని ఇక మూత పెట్టేసి పెట్టుకోవాలండి. వన్ ఆర్ టూ టైమ్స్ మాత్రమే కలపాలి, ఎక్కువగా కలపకూడదు రైస్ని. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఇక మూత పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్లో ఈ రైస్ మొత్తం నైంటీ పర్సెంట్ వరకు కుక్ అవుతుంది. చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి చికెన్ ఫ్రై అయిపోతుంది కదండి. గ్రేవీ కూడా చాలా దగ్గరగా వచ్చేసింది కదా. ఇలా గ్రేవీ అనేది థిక్గా వచ్చినప్పుడు మాత్రమే మనం ఇంకా రైస్ వేసుకోవాలండి. అంతవరకు మనం కాస్త దీన్ని ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఇక ఫ్రై పీస్ కూడా కొంచెం చిన్నగా అయిపోయింది కదండి. ఇప్పుడు దమ్ వేయాలి రైస్ అనేది. ఇప్పుడు ఇక్కడ చికెన్ కూడా మనకి రెడీ అయిపోయింది. ఇందులో నుంచి ఒక సగం చికెన్ని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. మిగిలిన సగం గిన్నెలోనే ఉంచాలండి. ఇలా గిన్నెలో వేసుకున్న తర్వాత ఇప్పుడు రైస్ కూడా అయిపోయి ఉంటుంది కదా, ఆ రైస్ని నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ గిన్నెలో ఒక లేయర్ వరకు చికెన్ ఉంటుంది, ఒక లేయర్ రైస్ వేసుకోవాలి. ఈ రైస్లో నుంచి కొంచెం రైస్ తీసుకొని వేసుకోవాలండి, ఒక లేయర్గా వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వేస్తూ స్ప్రెడ్ చేసుకోవాలండి, ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా లేయర్ లేయర్గా వేసుకున్నప్పుడే దమ్ బాగా అవుతుందండి చికెన్. ఇట్లా ఒక లేయర్ చికెన్, ఒక లేయర్ రైస్, మళ్ళీ ఒక లేయర్ చికెన్ వేసుకోవాలి, మళ్ళీ ఒక లేయర్ రైస్. అలా వేసుకున్నప్పుడే ఈవెన్గా ఉండిపోతుందండి మొత్తము చికెన్ కానీ రైస్ కానీ ఈవెన్గా కుక్ అవుతుంది. మనం దమ్ వేయడానికి మాత్రం ఇలాంటి టిప్స్ ఫాలో అవ్వాలండి. ఇప్పుడు చూడు, రైస్ వేసాం కదా, ఒక లేయర్ కింది లేయర్ చికెన్ ఉంది, ఫస్ట్ లేయర్ రైస్ వేసాము. మళ్ళీ ఇప్పుడు మనం పక్కన తీసి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, అది ఒక లేయర్గా వేసుకోవాలి. ఇలా వేసేసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇలా ఒకసారి అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దానిపైన మళ్ళీ కొంచెం పుదీనా, కొత్తిమీర, అలానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి కూడా కొంచెం పైన స్ప్రింకిల్ చేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఇంకొక లేయర్గా రైస్ వేసుకోవాలి. ఇలా రైస్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ దీన్ని కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడే ఈవెన్గా అంతా కుక్ అవుతుంది, పీస్ కూడా మంచిగా కుక్ అవుతుంది. ఇప్పుడు పీస్ మొత్తం కుక్ అవ్వలేదు కదండి, రైస్ కూడా మొత్తం కుక్ అవ్వలేదు కదా, నైంటీ పర్సెంట్ కుక్ అయింది. పీస్ అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే కుక్ అయింది. ఇలా వేడి రైస్ వేస్తాం కాబట్టి, లేయర్ లేయర్గా వేస్తాం కాబట్టి ఈవెన్గా కుక్ అయిపోతుంది. ఇలా రైస్ అంతా ఒక స్టెప్ ఇలా ఒక లేయర్గా వేసుకొని ఆ పైన మళ్ళీ కొంచెం చికెన్ పీసెస్ వేసుకొని పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ వేసేసుకొని ఇక గట్టి మూత పెట్టేసుకోవాలండి. మూత పైన బరువు పెట్టాలి. ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయిందండి, నా దగ్గర ఎక్కడో మిస్ అయిపోయిందండి. అలా మూత పెట్టేసుకొని ఆ మూత పైన బరువు పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పెట్టండి. అలా మీడియం సిమ్లో పెట్టేసి పెట్టండి, మీడియం కూడా అవసరం లేదు. మీడియం పెడితే మళ్ళీ కింద అడగంటినట్టు అవుతుందండి. సో పీస్ అనేది కొంచెం అడుగు పట్టేస్తుంది. అలా కాకుండా సిమ్లో ఒక ten minutes, ten to twenty minutes పెట్టండి. మీరు మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత దానిపైన బరువు పెట్టేసి ఇక మొత్తం biryani అయిపోతుందండి. ఒక ట్వంటీ మినిట్స్ వరకు సిమ్లోనే పెట్టేసుకోండి. ఈ ట్వంటీ మినిట్స్ తర్వాత కొంచెం గిన్నె సైడ్లకి ఉన్నది ఇలా అనేసుకోండి. ఇలా ఒక్కసారి మధ్యలోకి అనేసుకోండి, ఎందుకంటే సైడ్లోకి ఫ్లేమ్ ఎక్కువగా ఉంటుంది. అడుగుకి సైడ్కి ఫ్లేమ్ ఎక్కువగా ఉండి సైడ్కు ఉన్న రైస్ కొంచెం డ్రై అయిపోతుంది. సో ఇలా కాస్త మనకి మసాలా కూడా వస్తుంది కాబట్టి ఇలా సైడ్స్కి గిన్నె అంచులకి, గిన్నె సైడ్స్కి ఉన్న రైస్ని కూడా ఒక్కసారి మధ్యలోకి అనుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇక స్టవ్ కట్టేసేయండి, మూత పెట్టే ఉంచండి. ఇక మూత పైన ఉన్న బరువును తీసేసి మూత తీసి చూడండి ఎంత బాగా కుక్ అయిందో, ఎంత బాగా దమ్ అయిందో చూడండి. ఈ దమ్ chicken biryani అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. రైస్ కూడా పర్ఫెక్ట్గా, పీస్ కూడా సాఫ్ట్ అండ్ టెండర్గా కుక్ అవుతుంది. ఇక biryani రెడీ అయిపోయింది. ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామా? చూడండి ఎంత బాగా ఉందో. దీనికి కాంబినేషన్ లెమన్ అండ్ ఆనియన్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదండి. మీరు ఎవరికైనా ఇలాంటి అలవాటు ఉందా? చూడండి పీస్ ఎంత టెండర్గా వచ్చేసిందో, ఎంత సాఫ్ట్గా అయిందో. నేను ఇలా వీడియోలో చూపించినట్టుగా మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక మీరు ఎప్పుడూ రెస్టారెంట్ నుంచి ఆర్డర్ చేయనే చేయరు.
ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Thank you for watching. Next వీడియోలో మరొక మంచి రెసిపీతో కలుద్దాం.